ఏమే, నువ్వు ఆ తెలుగు మేస్టర్ గారి దగ్గర అప్పు చేయటం మొదటి తప్పు, ఓకే? ఆయన దృష్టిలో పెట్టుకుని నాకు మందు సెటప్ చేయకపోవటం రెండో తప్పు, ఓకే? నేను సెల్ఫ్ సర్వీస్ లో మందు తాగుతుంటే నువ్వు అక్కడ కూర్చుని నన్నే చూస్తూ అని సౌండ్ లేకుండా బూతులు తిట్టడం మూడో తప్పు. నువ్వు ఇలా కుప్పలు కుప్పలుగా తప్పులు చేస్తుంటే చూస్తున్నా నూరుకోమంటావా? ఇంకోసారి ఇలాంటి తప్పు చేశావంటే వాడిని నిన్ను ఇద్దరిని కలిపి ఇంత పెద్ద కత్తితో చేస్తానంతే.
ఏమేవ్, నన్ను కావాలంటే నీ ఇష్టం వచ్చినట్టే ఎంతైనా బాదుకో, కానీ అవసరానికి హెల్ప్ చేసిన మాస్టర్ గారిని ఏదన్నా అంటే నేను తట్టుకోలేను. ఆయన మన ఇంటి సాయిబాబా.
మన ఇంటి సాయిబాబానా? ఆఫ్టర్ ఆల్ ఆ పంతులు గారు ఇచ్చిన 2000 రూపాయలు మంత్లీ నా మందు ఖర్చుకు చాలదు. వాడే నీకు సాయిబాబా అయితే మరి 10 సంవత్సరాలు ఫుడ్ పెట్టి నలుగురు పిల్లలకి తల్లి వరం ఇచ్చిన నేనే అవ్వాలి? లఫంగండా, లుచ్చాగండా, లోఫర్ గండా.